హాయ్ హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇన్ని రోజులుగా కొన్ని చిన్న ఇష్యూస్ వల్ల అనమాట నేను వీడియో చేయడంకి కొంచెం టైం కుదరలేదండి, ఏమనుకోబాకండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇంకా మీకు చెప్పబోయేది ఏంటంటే, అమీర్పేటలో మేమైతే షాపింగ్కి వెళ్ళాము. ఏంటి ఎలా స్ట్రీట్ షాపింగ్స్ అంటే కొంతమంది అక్కడ ఏం చేసేది అది ఇది అనుకుంటారు కదా, కానీ ఇక్కడైతే A to Z మీకు కావాల్సినవన్నీ ఏం కావాలంటే అవి దొరుకుతాయండి. తక్కువ ప్రైస్ అనమాట, తక్కువలో ఉంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. నేను ఎప్పుడు ఏం కావాలన్నా సరే అక్కడికే వెళ్ళి తీసుకుంటాను అనమాట. మీరు చూస్తున్నారు కదా, మా పాపకి అయితే నేను మా పాపకి డ్రెస్సెస్ తీసుకుందామని అయితే వెళ్ళాను నేను. అలాగే టాప్స్ ఉన్నాయి కదా, అవన్నీ చూస్తున్నాను. టాప్స్ అవన్నీ నేను కూడా తీసుకుందామని చెప్పి ఒక టాపు 250, 300 అట్లా ఉంటుంది అనమాట. కానీ క్వాలిటీ అయితే బాగుంటుంది. నేను ఎప్పుడు టాప్స్ కానీ బ్యాంగిల్స్ కానీ ఏవి A to Z మీకు కావాలన్నా సరే వేరే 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 అంటే ఇప్పుడు ఇక్కడ ఈ షాప్ దగ్గర ఒకటి దొరుకుతుంది, వేరే షాప్ దగ్గరికి పోయి అలా తిరగాల్సిన పని ఏం లేకుండా మీకు అమీర్పేట వెళ్తే అన్నీ దొరికిపోతాయండి. జుంకాలు, బ్యాంగిల్స్ అన్నీ సూపర్ ఉంటాయి. సీరియల్స్లో చేసే కొంతమంది అయితే ఇక్కడికే వచ్చి షాపింగ్ చేస్తారండి. మీరు చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి. చెప్పులు కానీ, ఇంకా మా పాపకి డ్రెస్సెస్ తీసుకున్నాను. డ్రెస్సెస్ కానీ వాచెస్ కానీ మీకు ఏం కావాలంటే అవి A to Z అంటే అన్నీ దొరుకుతాయి అన్నమాట. నేను ఏం తీసుకున్నాను అనేది అయితే నీకు నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియోలో ఏమేమి చూసాము, ఏం ఏం కొన్నాము అనేది మాత్రమే నేను చూపిస్తున్నాను చూడండి. చిన్నపిల్లలవి గౌన్లు అనమాట, బుజ్జి బుజ్జిగా ఉంటాయి. ఇక్కడ నేనైతే అవే చూస్తున్నాను, చిన్నపిల్లల ఫ్రాక్స్ కాటన్ అండి. నార్మల్ నెట్ ఫ్యాబ్రిక్ అయితే ఏ పిల్లలు యూజ్ చేయడానికి ఉండదు, అలా అని చెప్పి కాటన్ తీసుకున్నాను. నెక్స్ట్ ఈ బ్యాగ్స్ అనమాట, కాలేజ్ బ్యాగ్స్, క్యారియర్ బ్యాగ్స్ అనమాట. అవి ఒకటి తీసుకున్నాను, 350 రూపీస్, 400 పడింది. తక్కువ కాస్ట్ అండి, చాలా తక్కువ ప్రైస్లో మీకు క్వాలిటీ బాగుంటుందండి. డ్రెస్సెస్ అయితే సూపర్ ఉన్నాయి చూడండి. కొత్త కొత్త మోడల్, కొత్త కొత్త మోడల్ టాప్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఇప్పుడు న్యూ మోడల్గా టాప్స్ ఏమన్నా కావాలి అనుకుంటే మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే ఏంటంటే కొన్ని కొన్ని డ్యామేజ్ వస్తుంటాయి. టాప్స్కి మాత్రం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోకూడదండి, కొన్ని కొన్ని డ్యామేజ్ వస్తాయి, కొన్ని కొన్ని సరిగ్గా రావు. కానీ ఇక్కడైతే బాగా వస్తాయి. బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో, 100 రూపీసే అనమాట. చైన్స్, నెక్లెస్, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి చూడండి. మెహందీస్ ఏం కావాలన్నా సరే దొరుకుతాయి అన్నమాట. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడలు. ఇప్పుడు నేనైతే టాప్స్ తీసుకోవడానికి వచ్చాను. ఇది కొత్త మోడల్ అంట. దీనికి సైడ్ పాకెట్ కూడా వస్తుంది మేడం. మోడల్ బాగుంటుంది, ఇది న్యూ మోడల్ అని చెప్పారు, అందుకని చెప్పి చూస్తున్నాను చూడండి. అవైతే నేను ఆ వైట్ అయితే నాకు బాగా నచ్చింది, ఆ వైట్ కలర్లో ఉన్నది తీసుకున్నా. వైట్ కలర్ పైన ఆరెంజ్ కలర్, ఇంకో 4-5 టాపులు తీసుకున్నాను.
నెక్స్ట్ ఇంకా మీకు చూపిస్తున్నాను చూడండి, వరుసగా టాప్స్ అయితే భలే కలర్స్ ఎక్సలెంట్ ఉన్నాయండి. కలర్ వదిలిపోతే ఏమో స్ట్రీట్ కదా, అంటే వీధిలో తీసుకునే కలర్స్ పోతాయేమో అనుకుంటున్నారేమో కానీ కలర్స్ అయితే అస్సలు పోవండి, సూపర్ ఉంటాయి టాప్స్. మీరు బయట ఎంత పెట్టి కొంటారో ఎక్కువ రేట్ పెడతారో అదే వస్తాయి. ఇక్కడ రేట్ తక్కువ ఉంటుంది, రీజనబుల్ రేట్లో ఉంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇదే బాగా సెట్ అవుద్దండి. మీరు ఎంతమంది చూస్తున్నా, ఏ సీరియల్స్లో చూసినా సరే ఫ్యాబ్రిక్ కానీ, నెక్లెస్ కానీ, ఇంకా జ్యువెలరీ సెట్స్ కానీ అన్నీ ఇక్కడే ఎక్కువగా తీసుకుంటారనమాట. ఇంకా మేకప్ సామాన్స్, టెడ్డీ బేర్స్, బొమ్మలు అయితే నాకు మస్తు నచ్చాయండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకుందామని వెళ్ళాము, కానీ ఏది సెట్ కాలేదనమాట, నాకు నచ్చలేదు. ఉన్న మోడల్సే ఉన్నాయి, కొత్తగా ఏం లేవు. మళ్ళీ ఇంకా పాత మోడల్స్ ఉన్నాయని చెప్పి నేనైతే హ్యాండ్ బ్యాగ్స్ అయితే చూసి వచ్చేసాము, తీసుకోలేదు. చూపిస్తున్నాను కదా. ఇంకా బ్యాగ్స్కి అయితే చాలా దగ్గరలో తిరిగామండి, ఎక్కడ దొరకలేదు. లాస్ట్ ఒక్క దగ్గర సెట్ అయ్యిందంటే నాకు మనకి నచ్చే కలర్స్లో అనమాట. ఒక దగ్గర ఉంటే ఒక దగ్గర ఉండట్లేదు. బ్లాక్ కలర్లో వచ్చి ఇలా అనమాట, ఈ టైప్లో రావాలి, కానీ ఇది కొంచెం చిన్నగా ఉంది, అందుకని చెప్పి తీసుకోలేదు. ఇంకా మీరు చూస్తున్నారు కదా మొబైల్ పౌచెస్ ఇంకా చాలా ఉన్నాయి. ఇదైతే అక్కడ దగ్గరలో ఉండే ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ అనమాట. ఇక్కడ ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ నుంచి మొత్తం స్ట్రీట్ అండి. అని ముందనమాట చూడండి ఎంత పెద్ద పెట్టున్నారో టాప్స్ ఎక్కువగా అనమాట. షాపింగ్ మాల్స్లో వెళ్ళేదానికంటే ఇక్కడే ఎక్కువ మంది కొనుక్కుంటారండి. అందుకని చెప్పి నాకైతే, నేను ఎప్పుడు ఎవరి సంగతి అయితే నాకు తెలియదు, కానీ నేను ఎప్పుడు తీసుకునేది మాత్రం టాప్స్ కానీ ఏం తీసుకోవాలన్నా సరే నేను ఇక్కడే తీసుకుంటాను. ఏదన్నా కావాలంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటాను, కానీ టాప్స్ అయితే అస్సలు ఆర్డర్ పెట్టుకోనండి. ఎందుకంటే కొన్ని కొన్ని బాగా వస్తాయి, కొన్ని కొన్ని బాగా రావు. మీకు చూపిస్తున్నా చూడండి, నెక్ చైన్స్ అయితే భలే ఉన్నాయి. సెట్స్ అంటారు కదా, సెట్స్తో సహా వస్తున్నాయి. తక్కువ ప్రైస్ అండి, 500, 600, 800 అట్లా అనమాట మనకు వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ 1100 బిలో అంత బాగుంటాయి టాప్స్. ఇంకా మీరు చూసినట్టుగైతే లోపల పెద్ద పెద్ద షాపింగ్స్ ఉంటాయి, కానీ ఎవరు పోరండి, బయటే అందరు చాలా ఎక్కువ రేర్గా బయట ఉంటాయి. నెక్స్ట్ టాప్స్ కలెక్షన్ చూస్తే కళ్ళు తిరుగుతున్నాయండి నాకైతే అస్సలకి. కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త మెటీరియల్స్ సూపర్ ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఈ చివరి నుండి స్టార్ట్ చేస్తే 1.5 ఇయర్ ఎంత చాలా టైం పట్టిందండి నాకు తిరగడానికి. 1 అవర్ అనుకుంటా, 1 అవర్ 2 అవర్స్ చూడడానికి టైం పట్టిందండి. మీరు చూస్తున్నట్టయితే షాప్స్ అన్నీ ఖాళీగానే ఉన్నాయి. బయట అన్నమాట ఎక్కువ మంది క్రౌడ్ ఎక్కువ బయటే ఉంది. మీరు చూస్తున్నారు కదా, వర్షం పడుతుంది. వర్షం పడుతుంది అయినా సరే నాకైతే వెళ్ళబుద్ధి కాలేదు అయితే అస్సలకి. పక్కన పక్కన ఒక షాప్ దగ్గర ఒక 5 నిమిషాలు ఆగి వర్షం తగ్గినాక అనమాట వెళ్ళాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.